హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, శారీ బ్రాసో శారీ అన్నమాట, బ్లాక్ కలరు. నేను త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను అనమాట. నాకు బ్రాసో శారీ అయితే అసలు దొరకలేదు. ఏ షాప్కి వెళ్ళినా కానీ చూస్తూనే ఉంటా, కానీ ఎవరిని అడిగినా ఇప్పుడు ఓల్డ్ అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. కానీ కొంచెం తక్కువ క్వాలిటీ చూపిస్తున్నారు. నాకైతే అవి నచ్చలేదన్నమాట. ఆల్రెడీ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నాలుగు శారీస్ కొన్నాను బ్రాసో శారీస్. నాకు ఇప్పటికీ ఉన్నాయి అవి. ఎంత బాగుంటాయి, గ్రాండ్ లుక్ ఉంటాయి అన్నమాట అవి కట్టుకుంటే. సేమ్ అలాగే ఈ మధ్య ఒక వన్ వీక్ క్రితం ఒక బట్టల షాప్కి వెళ్ళాను అనమాట. అక్కడ చూస్తే కనిపించింది. అసలు నాకు ఏదైతే నేను అనుకున్నానో అదే దొరికింది నాకు బ్లాక్ శారీ. చూసారే, నేను చూపిస్తున్నది మాత్రం బ్లౌజ్. అది చాలా బాగా నచ్చిందండి నాకు. ఆ బ్లాక్ కలరు బ్రాసు, ఆ క్లాత్ కానీ క్వాలిటీ కానీ అసలు ఎంత బాగుందనమాట. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది. చూసారా, నేను రెండు మూడు కలర్స్ తీసుకుందాం అనుకున్నా, కానీ అన్నీ బ్లాకే ఉన్నాయి. అందుకని నేను ఒక్క శారీ తీసుకున్నాను. నెక్స్ట్ టైం వస్తే కలర్స్ తీసుకుంటాను. నాకైతే చాలా ఇష్టం అండి, మనకి కంఫర్ట్గా ఉంటుంది అవి కట్టుకొని ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ. నాకైతే బాగా నచ్చేసింది. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూసారా, శారీ అయితే ఎంత చాలా లుక్ ఉందండి. అది మనం కానీ బ్లౌజ్ కుట్టించుకొని శారీ కట్టుకున్నామంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్ వేర్ కూడా కట్టుకోవచ్చు అనమాట. అది మనం బ్లౌజ్ కానీ మంచి మోడల్ పెట్టి కుట్టించుకున్నామంటే. చూసారా, చాలా నచ్చేసింది. పళ్ళు అండి అది, నేను చూపిస్తున్నది పళ్ళు. చూసారా, శారీ లుక్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే, చూడండి, నేను అమ్మ వాళ్ళు శారీ బిజినెస్ చేస్తారు. నేను చూపించే ప్రతి శారీ సేల్స్కేనండి. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయొచ్చు. నేను ఫోన్ నెంబర్ అది పెడతాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.